ప్రతిసారి ఒక కాపు అయిపోగానే ఇంకో కాపు వెయ్యం మేము, కొంచెం గ్యాప్ ఇస్తాము అని చెప్పేసి అన్నారు.
అవునవును అవును.
సో మరి భూమికి బలం రావడం కోసం అని ఏం చేస్తారు సార్?
అదే ఒక క్రాప్ ఇప్పుడు అయిపోయింది అనుకోండి, ఇప్పుడు ఇది బెండకాయ ఇంకొక 45 డేస్ వరకు వస్తుంది. ఇది అయినాక దీనికి ఇడిచి పెట్టేసి దున్నేస్తాం. దున్నేసి పెండ ఎరువు గిట వేసేసి మళ్ళీ ఒక్కసారి దున్నేసి దానికి ఒక 3 months ఇడిచి పెడతాం.
ఓకే.
3 months తర్వాత నెక్స్ట్ క్రాప్ మళ్ళీ వేరే వెజిటేబుల్స్ ఏం పెట్టేది ఉందో అది సీజన్ బట్టి, వర్షాలు బట్టి.
అది ఏది సీజన్ బట్టి అదే ఆ క్రాప్ వేస్తారు.
అక్కడ ఒక ప్లాట్ ఉంది, ఇక్కడ ఒక ప్లాట్.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ మీరు ఈ సంవత్సరం ఇక్కడ కూరగాయలు చూస్తున్నారు మీరు, అక్కడంతా ఖాళీ ఉంది ఎందుకంటే అది ఓరి ఉండే, అది ఓరి తీసినాం.
అవును, అక్కడంతా ఖాళీగా ఉంది. మరి వరి వేయబోతున్నారు.
ఇప్పుడు అక్కడ ఓరి వేస్తాం.
ఓకే.
ఇక ఇది మొత్తం అప్ టు డిసెంబర్ కూరగాయలు ఉంటాయి. డిసెంబర్ జనవరి అయినాక నెక్స్ట్ ఇయర్ వరి ఇక్కడ వస్తుంది, కూరగాయలు అక్కడ పోతాయి. అట్లా మారుతూ ఉండే.
ఓకే. ఓకే.
ఒకటే క్రాపు అదే భూమిలో మళ్ళీ మళ్ళీ తీసుకోలేము, తీసుకోవద్దు.
ఓకే. సో ఇప్పుడు అది వరి వేయడానికి ఆ స్థలాన్ని అట్లా ఖాళీగా ఉంచారు. సో దున్నేసి ఆవు పేడ వేసేసి పెట్టేశారు.
అవును అవును, మినిమం 3 to 4 months ఏదైనా భూమి పోర్షను వేకెంట్ ఉంచాలి, లేకుంటే బలం రాదు మళ్ళీ.
మరి ఓకే, వరి క్రాపు ఎప్పుడు ఏ టైంలో వేస్తారు సార్? స్టార్ట్ చేస్తారు?
వరి క్రాపు జనరల్గా జూన్ మృగశిల వచ్చినాక Say around 15th of June ఈ నారు వేసేస్తారు.
జూన్లో స్టార్ట్ చేస్తారు. okay.
3-4 వీక్స్ తర్వాత దానికి ట్రాన్స్ప్లాంటేషన్ అవుతుంది.